Delhi ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను ఈడీ అరెస్ట్ చేసింది. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఆయనే కింగ్ పిన్, ఆయనే కుట్రదారుడు అంటూ ఆరోపించింది. నిజంగానే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఏం జరిగింది? డబ్బు నిజంగానే ముట్టిందా? మనీ ట్రైల్ ఉందా? అసలు ఆ ఢిల్లీ లిక్కర్ పాలసీని ఇప్పుడు స్క్రాప్ చేశారు, మరి డబ్బులు ఎవరి నుంచి ఎవరికి వెళ్ళాయి? ఇవన్నీ కోర్టు విచారణలో తేలుతుంది. అందు ఆ లీగల్ ఆస్పెక్ట్స్లోకి నేను వెళ్ళడం లేదు, ఎందుకంటే ఆ ఇన్వెస్టిగేటింగ్ మెటీరియల్ మన దగ్గర అందుబాటులో ఉండదు కనుక పొలిటికల్ స్టేట్మెంట్లు ఇవ్వదలుచుకోలేదు. అందువల్ల అరవింద్ కేజ్రీవాల్ దోష నిర్దోష ఇవన్నీ కూడా కోర్టులు డిసైడ్ చేస్తాయి, సమాంతరంగా మీడియా డిసైడ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఈ ప్యాటర్న్ కనుక చూస్తే డెఫినెట్గా ఆందోళన చెందుతాం. ఎందుకంటే ఒకటి, భారతీయ జనతా పార్టీని ప్రశ్నించేటువంటి అపోజిషన్ నేతల్ని ఒకరొకరిని లోపలేయడం. జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ లోపలేశారు, ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ లోపలేశారు. వీళ్ళు ఎన్నికల వరకు కూడా బయటకు వస్తారో లేదో తెలియదు. వాళ్ళ పార్టీకి ప్రచారం చేసుకోవడం అనేది సవాల్గా మారుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఒక రాజకీయ పార్టీ నాయకుడికి ఎన్ని తన పార్టీ ప్రచారానికి కూడా అవకాశం ఇవ్వకుండా ఎన్నికల ముందు అరెస్ట్ చేయడం, అయితే రాజకీయ నాయకులు అవినీతికి పాల్పడినప్పుడు అరెస్ట్ చేయకూడదా అనే ప్రశ్న రావచ్చు. కానీ దేశంలో అవినీతికి దూరంగా ఉన్న రాజకీయ నాయకులు ఎంతమంది, అవినీతికి పాల్పడుతున్న రాజకీయ నాయకుల అందరిపైన ఈడీ సిబిఐ కేసులు ఉన్నాయన్న ప్రశ్న ముందుకు వస్తుంది. ఇవాళ ఈడీ సిబిఐ కేంద్ర సంస్థల కేసులు చూస్తే నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ విపక్ష నేతలపైనే. అందులో ఆ కన్విక్షన్ రేట్ అంటే ఆచరణలో నేరము రుజువై శిక్ష పడింది చాలా చాలా పరిమితం. అందువల్ల ఈ ప్రక్రియ పొలిటికల్ ఇంటెంట్తో జరుగుతుందా అనే ప్రశ్న అనివార్యంగా వస్తుంది. క్రెడిబిలిటీ అనేది ప్రశ్నార్థకమవుతుంది. అందుకే ప్రతిపక్షాలు ఈ సంస్థల్ని కేంద్రంలో అధికారం ఉన్న బీజేపీ ఆయుధాలుగా మారాయన్న విమర్శలు చేయాల్సి వస్తుంది. కన్విక్షన్ రేట్ తక్కువగా ఉండడం, విపక్షాలకు చెందినటువంటి వారే ప్రధానంగా కేసులు ఉండడమే కాదు, భారతీయ జనతా పార్టీకి సన్నిహితంగా మారితే, అంటే ఎన్డీఏలో చేరినా లేదు బీజేపీలో చేరినా ఈ కేంద్ర సంస్థల కేసుల్లో ముందు జా సాగవు, కదలిక ఉండవు. మీకు ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి పైన కేసులు ఏమైనాయన్నది ప్రశ్నార్థకం మనకు. అలాగే పదేళ్ళైంది జగన్మోహన్ రెడ్డి కేసులు, కానీ ఒక్క అడుగు కూడా ముందుకు పడడం లేదు. కారణం ఏంటి? ఆయన బా కేంద్రంలో ఉన్న బీజేపీతో సఖ్యతగా ఉన్నాడు. ఒకవేళ ఉండి ఉండకపోతే హేమంత్ సోరెన్, అరవింద్ కేజ్రీవాల్ వాళ్ళ పరిస్థితే వచ్చేది. అందువల్లనే ఆయన వ్యూహాత్మకంగా కేంద్రంలో ఉన్న బీజేపీతో ఘర్షణ పడకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నాడు. తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నాక కూడా ఎక్కడా వైసీపీని మా వైసీపీ నేతలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మోడీ పైన, బీజేపీ అగ్రనేతల పైన విమర్శలు చేయకుండా జాగ్రత్త పడుతున్నారు. సో తెలుగుదేశం పార్టీ పైన సీ అజిత్ పవార్ పైన, చంద్ దేవగౌడ కుమారస్వామిల పైన, ఇలా చాలామంది పైన బీజేపీ అవినీతి ఆరోపణలు చేసింది. వాళ్ళంతా ఎన్డీఏలో చేరడంతో ప్రశ్న అవినీతి గురించి ప్రస్తావన కూడా లేదు. అలాగే మమతా బెనర్జీకి సన్నిహితంగా ఉన్న అనేక మంది తృణమూల నేతలు బీజేపీలో చేరాక వాళ్ళపైన కేసుల్లో కదలిక లేదు. హిమంత బిశ్వ శర్మ కాంగ్రెస్ నాయకుడిగా ఉన్నప్పుడు ఆయన పైన కేసులు, ఆయన బీజేపీలో చేరాక ముఖ్యమంత్రి అయ్యాక ఆయన పైన ఏ రకమైన కేసులు లేవు. అందువల్ల ఈ పాక్షికమైన స్వభావమే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారుతున్నాయి. అంటే బీజేపీలో చేరితే, ఎన్డీఏలో చేరితే కేసులు ఉండవు. పరోక్షంగా బీజేపీ ప్రయోజనాలకు ఉపయోగపడ్డ కేసులు ఉండవు. ఇప్పుడు ఓవైసీ బ్రదర్స్పై కానీ, ఎంఐఎం నేతలపై కానీ, ఎంఐఎంకు సన్నిహితంగా ఉన్నటువంటి వ్యాపారవేత్తలపై కానీ ఎవరిపైన ఎలాంటి కేసులు లేవు. అందువల్ల ఈ కేసులు నిజంగానే అవినీతి పైన అయితే ఎవరికీ అభ్యంతరం లేదు. మన దేశంలో సిబిఐ కానీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ చాలా శక్తివంతమైన, సమర్థవంతమైన ఏజెన్సీలు ఇవి, చాలా అద్భుతమైన అధికారులున్న సంస్థలు. సమస్య ఏంటంటే వాటిలో రాజకీయ జోక్యం వల్లనే ఈ సమస్య. ఇదేదో నా నేను విమర్శ చేయడం కాదు, సుప్రీంకోర్టే సిబిఐ విషయంలో కేజ్డ్ ప్యారెట్, పంజరంలో చిలుకగా మారింది అని విమర్శ చేసిన సందర్భం కూడా ఉంది. కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అని సిబిఐని బీజేపీ విమర్శించిన ఉదాహరణలు కూడా ఉన్నాయి. అందువల్ల అల్టిమేట్గా విచారణ, క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ నడవాల్సిందే. రాజకీయ నాయకులైనా, ముఖ్యమంత్రులైనా, విపక్ష నేతలైనా ఎవరైనా చట్టం ముందు సమానులే. అందువల్ల విపక్షంలో ఉన్నారు కనుక వాళ్ళని ముట్టుకోవద్దు, ముట్టుకుంటే అది రాజకీయ కక్ష అవుతుంది నేను అనడం లేదు. కానీ ఈ ప్యాటర్న్ అంతా చూస్తే ఎక్కడో ఒక చోట ఇది అవినీతి పైన పోరాటంలాగా కనిపించడం లేదు, ఇది రాజకీయ ప్రత్యర్థుల వేటలాగా కనిపిస్తుంది. సో అది సమ అందరిపైన ఒకే రకంగా ఉంటే, అది అధికారంలో ఉన్నవారిపైన, ప్రతిపక్షంలో ఉన్నవారిపైన, నిజంగానే చట్టం అంత గొప్ప పని చేస్తే సంతోషించే మొదటి వ్యక్తిని అవుతాను. ఎందుకంటే రాజకీయాల్లో అవినీతి ఉన్నమాట నిజం, ప్రజా జీవితంలో అవినీతి ఉన్నమాట నిజం. ఎవరు చేశారు ఎవరు చేయలేదన్న నిర్ధారణకు నేను రాలేను. కానీ రాజకీయాల్లో ప్రజా జీవితంలో అవినీతి ఏ స్థాయిలో ఉందో మనందరికీ తెలుసు. అందువల్ల రాజకీయాలు మాలో జరుగుతున్న అవినీతి పైన పోరాటం అయితే మంచిది. కానీ రాజకీయాల కోసమే అవినీతి అంశాన్ని ఉపయోగించుకుంటేనే సమస్య.